తప్పిపోయిన ఈ కుర్రోడ్ని చూడండి, ఎన్ని కష్టాలు గుండా వెళ్తున్నాడో, అయినా తండ్రి జ్ఞాపకం రాలా. ఈ సమయంలో మనలో ఎవరైనా తప్పిపోయిన ఆ కుమారుని యొక్క పార్టీయా? మనలో ఎవరైనా తప్పిపోయిన కుమారుని యొక్క మార్గంలో ఉన్నారా? అదే బస్సులో వెళ్తున్నారా? అయితే వెంటనే ప్రభు దగ్గరకు వచ్చేస్తే మంచిది. వెంటనే ఆయన వైపు తిరిగితే మంచిది. ఆయన పాదాలు పట్టుకుంటే మంచిది. ఎంతకాలం సఫర్ అవుతాం? ఎంతకాలం అనాథగా మిగిలిపోతాం? ఎంతకాలం ఏడుస్తూ జీవిస్తాం? ఎంతకాలం ఇబ్బంది పడుతూ ఉంటాం? అటు ఆర్థిక సమస్యలు, ఇటు అనారోగ్య సమస్య, అన్ని విధాలా కొట్టబడుతున్నాం, అందరి చేత అవమానపరచబడుతున్నాం. అర్థం చేసుకునేవాళ్ళు లేక, ఆదుకునేవాళ్ళు లేక, ఆదరించేవాళ్ళు లేక, అడిగేవాళ్లే లేక అనాథగా ఎంతకాలం మిగిలిపోతాం? నిన్ను ఆదరించే దేవుడు ఉన్నాడు, నిన్ను అర్థం చేసుకునే దేవుడు ఉన్నాడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు ఉన్నాడు, హక్కున చేర్చుకునే దేవుడు ఉన్నాడు, అన్నం పెట్టే దేవుడు ఉన్నాడు, అన్నీ ఇచ్చే దేవుడు ఉన్నాడు. ఆయన పేరే ప్రభు అయినా యేసు. రండి, ఆ యేసు ఎదుట మోకరిద్దాం, హృదయపూర్వకంగా చెబుదాం, త్వరగా వచ్చేస్తే మంచిది. సహోదరి సహోదరుడా, ఎందుకు ఆలస్యం? దేనికోసం ఆలస్యం? ఇంకా ఏదో చేయాలని, ఇంకా దేన్నో అనుభవించాలని ఎంతకాలం దేవునికి దూరంగా జీవిస్తాం? తమ్ముడు, చెల్లి, సహోదరి సహోదరులు, ఒకవేళ ఈ సందేశం ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతున్నట్లయితే హృదయపూర్వకంగా ప్రభు చెప్పేస్తావా? ప్రభు వచ్చేస్తున్నానయ్యా, ఉన్న పాటున తిరిగి వచ్చేస్తున్నా. ఆ తప్పిపోయిన కుమారుడు ఎవరో కాదు, ఆ తప్పిపోయిన వ్యక్తి ఎవరో కాదు, నేనేనయ్యా. నీకు దూరంగా వెళ్ళిపోతూ అపాయంలో పడ్డా, ఆపదల్లో పడ్డా, నీకు దూరంగా వెళ్ళిపోతూ కుటుంబాన్ని ఆపదల్లో పడేశా, దూరంగా వెళ్ళిపోతూ నా చుట్టూ ఉన్న వారిని ఆపదలో పడేశా, దూరంగా వెళ్ళిపోతూ శత్రువుల చేతిలో పడిపోయా, అన్నీ పోగొట్టుకున్నా, ఆరోగ్యం కూడా పోగొట్టుకున్నా, అనాథగా మిగిలిపోయా. తిరిగి రావాలని ఆశపడుతున్నానయ్యా, నన్ను చేర్చుకుంటావా, నన్ను రాణిస్తావా నన్ను ఒకవేళ ప్రార్థన చేస్తే నా ప్రభు రెండు చేతులు చాచి నీ వైపు చూస్తున్నాడు. రా, నేను నీకు విశ్రాంతిని ఇస్తా, రా, నీకోసం దాచిపెట్టిన ప్రతి ఆశీర్వాదాన్ని ఇస్తా, రా, నిన్ను ధన్యకరమైన జీవిగా మార్చేస్తా. ప్రభు అంటున్నాడు వచ్చేయమని. వచ్చేస్తావా?